5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అంతులేని అవినీతిలో ఈ రాష్ట్రంలోని బడుగు వర్గాలు, పేద వర్గాలు, మహిళలు, బలహీన వర్గాలందరూ కూడా తమ జీవితాలు, కుటుంబాలు తల్లకిందులైపోయినటువంటి పరిస్థితి చూశారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ జీవితాల్లో బ్రహ్మాండంగా మార్పు తీసుకొస్తానని ఆ రోజు ఎన్నికల ముందు పాదయాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఊరూరా 700 పైన వాగ్దానాలు ఇచ్చి ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ప్రతి కుటుంబం మీద కూడా అప్పుల్లో ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిత్యావసర సరుకులన్నీ ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తా ఉన్నాయి. కరెంటు బిల్లులేమి కానీ, చెత్త పన్నులే కానీ, ఇంటి పన్నులే కానీ ఒకటి కాదు, ప్రజల మీద అనేక రూపాల్లో భారాలేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ డబ్బులన్నీ ఏమైనాయి? ఇవాళ ప్రజలు కడుతున్నటువంటి పన్నులు తెలుగుదేశం ప్రభుత్వంలో కన్నా 400 రెట్లు పెరిగినాయి. కరెంటు బిల్లులు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, సేల్స్ ట్యాక్సులు పెరిగినాయి, జిఎస్టీ ట్యాక్సులు పెరిగినాయి, వ్యాట్ ట్యాక్సులు పెరిగినాయి. మరి ఈ ప్రభుత్వ ఆదాయం అంతా ఏమవుతా ఉంది? అంతేకాదు, 12 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చాడు. ఈ అప్పులని డబ్బులని ఏమైపోయినాయి అంటే ఎక్కడా లెక్కలు లేవని మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజున 12 లక్షల కోట్ల అప్పులు ఏమైనాయి? ప్రజల నుంచి బాదుడే బాదుడని బాదినటువంటి పన్నులు ఏమైనాయి? డబ్బులు ఏమైపోయినాయి అంటే ఎక్కడా కూడా జవాబు లేదు.